పది నిమిషాలు పదిహేను నిమిషాలు వెంకటరెడ్డి గారు మాట్లాడారు, విప్పు గారు రెండు సార్లు లేచిండ్రు. ఇట్లా ఇంటరప్ట్ చేస్తే ఫ్లో పోతుంది, దయచేసి మీరు ఇంటరప్ట్ చేయొద్దు అనేది ఒక మనవి. ఇక వెంకటరెడ్డి గారు నా పేరు తీసుకున్నారు కనుక నేను దానికి పరిమితంగా చెప్పే ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే సభను తప్పుదో పట్టించే ప్రయత్నం చేసినారు. ఒకటి, మిషన్ భగీరథలో యాభై వేల కోట్లు తినేశారన్నారు. అసలు మిషన్ భగీరథకు అయిన ఖర్చే ఇరవై ఎనిమిది వేల కోట్లు అయితే యాభై వేల కోట్లు తినేశారని మాట్లాడడం సబబు కాదు, అది సభ రికార్డుల నుంచి తొలగించాలి. రెండవది, వారు మాట ఏమన్నారు, మా నల్లగొండ జిల్లాకు అన్యాయం అయిందన్నారు. నేను నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన. సభ అయిపోయినాక నేను ఆయన ఇద్దరం కలిసి సీదా పోదాం పాండి, ఏడికి పోదాం, తుంగతుర్తికి పోదాం, సూర్యాపేట పోదాం, కోదాడ పోదాం. నాటి కాంగ్రెస్ పాలనలో ఒక్క ఎకరానికి నీళ్లు రాకపోతే కాళేశ్వరం నీళ్లతోని రెండు లక్షల ఎకరాలకు గోదావరి నీళ్లు పారించినమా లేదా, పోయి సీదా కాలువల మీద నడుచుకుంటూ ఈ నీళ్లు ఎప్పుడు వచ్చినాయి, కేసీఆర్ వచ్చినాక వచ్చినాయా, అంతకుముందు వచ్చినాయా అడుగుదామంటే అడుగుదాం. మూడోది, నల్లగొండకి ఏం చేయలేదని మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. నల్లగొండలో మూడు మెడికల్ కాలేజీలు పెట్టింది కేసీఆర్ గారు. నల్లగొండ పట్టణంలో గతంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఎట్లా ఉంది, కేసీఆర్ గారు నల్లగొండ పట్టణాన్ని గత ఐదేళ్లలో ఎంత అభివృద్ధి చేశారో నల్లగొండ పట్టణ ప్రజలను అడిగితే కూడా చెప్తారు అధ్యక్ష. యాదాద్రి పవర్ ప్లాంట్ ఇచ్చిన అధ్యక్ష. ఇలా నల్లగొండను అన్ని రకాలుగా ఆ జిల్లాను సమగ్రంగా అభివృద్ధి చేసింది బీఆర్ఎస్ పార్టీ.
Please
దయచేసి ఇంకా చాలా చెప్పగలుగుతా కానీ చర్చ రైతు బంధు మీద జరగాలి కనుక మీ మీద గౌరవం కొద్దీ మీ సూచన మేరకు కూర్చుంటున్నాం. దయచేసి డిస్కషన్ రైతు బంధు మీద జరిగే విధంగా కేటీఆర్ గారికి అవకాశం ఇవ్వాలి, చర్చను డైవర్ట్ చేయొద్దని కోరుతున్నాను.
please ప్లీజ్ ప్లీజ్ మళ్ళీ మాట్లాడదాం. మంత్రి గారు ప్లీజ్
గౌరవ సభ్యులు కేటీఆర్ గారు ఇరవై నాలుగు గంటల కరెంటు విషయానికి వచ్చినప్పుడు మాత్రమే లేచిన. రైతు భరోసా మీద మాట్లాడినప్పుడు నేను లేవలే. రైతు భరోసా మీద రైతు భరోసా మీద మాట్లాడినప్పుడు రైతు భరోసా సార్ రాజేశ్వర రెడ్డి గారు, నేను కేటీఆర్ గారు చెప్తున్నా, రైతు భరోసా మీద లేవలే సార్.
ప్లీజ్
ఇంకొకటి, వారు మళ్ళా సభను తప్పుదోవ పెట్టేవిధంగా హరీష్ రావు గారు నల్గొండ జిల్లాకు కాంగ్రెస్ పార్టీ సార్, నా నాగార్జున సార్ ఎవరు కట్టింది సార్? కేసీఆర్ కట్టిండా, వాళ్ళ ఆయన కట్టిండా?
ప్లీజ్ వెంకటరెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్
ఎవరు కట్టిండు సార్? ఏఎంఆర్పి ప్రాజెక్ట్ కెనాల్స్ ఎవరు తవ్వింది సార్? సూర్యాపేట రోడ్డు దగ్గర అంటున్నాడు, మొత్తం అబద్ధం సార్.
ప్లీజ్ వెంకటరెడ్డి గారు,
పోదాం సూర్యాపేట పోదాం. ఎందుకు సార్? సార్ నీ ఒకటే రైతు భరోసా కన్ఫైన్డ్ కానీ, రైతు ఒక నిమిషం సార్, రైతు భరోసాకు కన్ఫైన్డ్ కానీ దాని మీద రైతు భరోసా ఏ విధంగా చేయాలో కేటీఆర్ గారు సలహా ఇవ్వమంటున్నారు.
చర్చ డైవర్ట్ అవుతుంది వెంకటరెడ్డి గారు ప్లీజ్. చర్చ చర్చ డైవర్ట్ అవుతుంది
కరెంటు మీద ఇరవై నాలుగు గంటలు అన్నప్పుడు మాత్రం నేను లేచాను. వారు కూడా మీరు సబ్జెక్ట్ డిబేట్ కావద్దు అని చెప్పండి. మేము అడగా మధ్యలో.
సార్.
ఇది ఇది రైతులకు సంబంధించిన రైతులకు సంబంధించిన చర్చ, ఇంపార్టెంట్ చర్చ, ఇది డైవర్ట్ అవుతుంది.
అంతే, ఓన్లీ రైతు భరోసా. వేరే సబ్జెక్ట్ మాట్లాడితే మళ్ళీ లేస్తాం మేము. అవును సార్, మీరు కరెంటు విషయానికి వస్తే మళ్ళీ వేరే చర్చ పెట్టండి, కరెంటు మీద వేరే చర్చ పెట్టండి.
మాట్లాడదాం, పెడతాం. ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్.
ఈయన లాగ్ బుక్ లేదో బయట పెడతా నేను.
కేటీ రామారావు గారు ప్లీజ్, కేటీ రామారావు గారు please
Speaker sir, speaker sir, తమరితోని వినయపూర్వక విజ్ఞప్తి సార్, దయచేసి ఒక పది రోజులు పది రోజులు హౌజును పొడిగించండి, పది రోజులు హౌజును పొడిగించండి దయచేసి. పొడిగించి ఇప్పుడు మంత్రి గారు కోరిన విధంగా ఒకరోజు ఎలక్ట్రిసిటీ మీద చర్చ పెట్టండి, మన మంత్రి గారు కోరిన విధంగా ఇరిగేషన్ మీద చర్చ పెట్టండి, మంత్రి గారు కోరిన విధంగా మిషన్ కాకతీయ మీద పెట్టండి, మిషన్ భగీరథ మీద పెట్టండి. దాంతో పాటు అధ్యక్ష నల్లగొండ జిల్లా అభివృద్ధి మీద కూడా ఒకరోజు ప్రత్యేకంగా చర్చ పెట్టండి అధ్యక్ష. కానీ ఈ రకంగా మధ్య మధ్య లేచి మళ్ళా డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు. రెండోది అధ్యక్ష, మంత్రి గారి వైఖరి ఎట్లుందంటే వెంకన్న వైఖరి, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, అట్లున్నది ఆయన వైఖరి అధ్యక్ష. ఆయననేమో అలగాదు అధ్యక్ష, ఆయన ఏమంటాడు అధ్యక్ష, నాగార్జున సాగర్ కట్టింది ఎవరు, ఇది కట్టింది ఎవరు, అది కట్టింది ఎవరు, అది చెప్పొచ్చాడు. ఆయనేమో డబ్బా కొట్టుకోవచ్చాడు. కానీ సమైక్యాంధ్రలో అన్యాయం జరిగింది కాబట్టే మళ్ళీ రెండు వేల పద్నాలుగుకెళ్ళి మీరు మాట్లాడండి. అప్పుడు జరిగిన తప్పులు ఎత్తి చూపితేనేమో ఇబ్బంది అవుతున్నది, కానీ అప్పుడు కట్టిన ప్రాజెక్టులకు మాత్రం డబ్బా కొట్టుకోవడం, డప్పు కొట్టుకోవడం మాత్రం ఆయన చేస్తారట. ఇంకొక మాట అధ్యక్ష, మంత్రి గారికి నేను కోరుతా ఉన్నా, దయచేసి మీరు హౌస్లో ఉన్నారు, పోయిన పోయిన సెషన్లో విద్యుత్ శాఖ శ్వేతపత్రం ప్రచురించింది. విద్యుత్ శాఖ వైట్ పేపర్ మీద అధ్యక్ష మంత్రి గారు చెప్పిన దానికి చెప్తున్నా అధ్యక్ష, అరే ఆయన తప్పు చెప్ తప్పుదో పట్టిస్తే ప్రజలను మంచిది కాదు అధ్యక్ష.
ప్లీజ్
ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇయ్యలేదు అని మాట్లాడిండు. ఇదే హౌస్లో డిప్యూటీ సీఎం, మీ డిప్యూటీ సీఎం చెప్పిండు, అది చెప్తున్నా వినండి, ఓపికగా వినండి. మీ డిప్యూటీ సీఎం గారు ప్రవేశపెట్టిన శ్వేతపత్రంలో నుంచే కోట్ చేస్తున్నా. మీ డిప్యూటీ సీఎం గారే చెప్పిండ్రు, కేసీఆర్ గవర్నమెంట్ లో అత్యధికంగా యావరేజ్ గా పంతొమ్మిది పాయింట్ రెండు గంటల కరెంటు, ఇరవై నాలుగు గంటల కరెంటులో average nineteen point two hours ఇచ్చినామని చెప్పి మీ డిప్యూటీ సీఎం చెప్పిండ్రు. కాదంటే మీరు పోయి మీ డిప్యూటీ సీఎంతో పంచాయతీ పెట్టుకోండి, ఆయన అటు ఎందుకు చెప్పిండు అడుక్కోండి. ఇంకొక మాట, log book log బుక్లు అన్నారు అధ్యక్ష.
please
మేము అంటున్నా అధ్యక్ష, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటనలు గుప్పిస్తున్నది, ఎక్కడ చూసినా ఇవాళ మొత్తం కాంగ్రెస్ ప్రకటనలే కనబడుతున్నాయి. అందులో ఏం చెప్తున్నారు అధ్యక్ష, ఇరవై నాలుగు గంటల కరెంటు. నేను వెంకటరెడ్డి గారిని అడుగుతున్నా, ఈడికెళ్ళి మీ సభ వాయిదా వేయండి అధ్యక్ష, బస్సులు అందరం పోదాం, నల్గొండ జిల్లాకే పోదాం. ఈ రోజు ఏ ఒక్క లాగ్ బుక్ లోనన్నా ఇరవై నాలుగు గంటల కరెంటు వస్తున్నట్టు చూపెడితే మేము మొత్తం శాసనసభ పక్షం రాజీనామా చేస్తామని చెప్పి నేను ఆయన అడుగుతా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు వాళ్ళేమో ప్రచారం చేయొచ్చు, పద్ధతి కాదు అధ్యక్ష.
please K T R గారు, సబ్జెక్ట్ సబ్జెక్ట్ డివియేషన్ K T R గారు ప్లీజ్, సబ్జెక్ట్ డివియేషన్ డివియేషన్ ఇది ఇంపార్టెంట్ చర్చ ప్లీజ్.
మాట్లాడుతుంది ఒకటి, వారు ఇంకొకటి చెప్తా ఉన్నారు. ఇంకొక మాట అధ్యక్ష, ఇంకొక మాట అధ్యక్ష, ఇంకొక మాట మంత్రి గారు నేను కోరుతా, అన్నదాతల గురించి మాట్లాడుతున్నాం, అన్నదాతల గురించే మాట్లాడుతున్నా సార్, అన్నదాతల గురించి మాట్లాడుతున్నా. మంత్రి గారు తప్పకుండా ఈ విషయం తెలుసుకోవాలి, ముఖ్యంగా నల్గొండ జిల్లా మంత్రి గారు. అధ్యక్ష, కేసీఆర్ ప్రభుత్వంలో నల్గొండ జిల్లాకు జరిగింది ఏంది అంటే ఒక్క నిమిషంలో చెప్పాలి అంటే అధ్యక్ష, భారతదేశం మొత్తంలో తెలంగాణ నెంబర్ వన్ స్థాయికి చేరుకుంటే ధాన్యం ధాన్యం పండించడంలో, ధాన్యం ఉత్పత్తిలో, అందులో ఉమ్మడి జిల్లా తీసుకుంటే అధ్యక్ష, మొత్తం తెలంగాణనేమో భారతదేశంలో ధాన్యం ఉత్పత్తిలో నెంబర్ వన్ అయితే, తెలంగాణలోని ఉమ్మడి పది జిల్లాల్లో వరి ధాన్యం పండించడంలో నెంబర్ వన్ జిల్లా నల్లగొండ జిల్లా అనే మాట నేను గౌరవ మంత్రి గారికి చెప్తా ఉన్నా అధ్యక్ష. అత్యధికంగా ధాన్యం పండింది నల్గొండ. ఇది వారు తెలుసుకోవాలా, తెలుసుకొని మాట్లాడాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అధ్యక్ష. ఇక మీరు దాని మీద మళ్ళీ ప్రత్యేకంగా చర్చకు అవకాశం ఇస్తానంటే మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష. అధ్యక్ష, పదేళ్లలో పదేళ్లలో రైతు బంధు మాత్రమే కాదు అధ్యక్ష, ఒక్కటి కాదు అధ్యక్ష, సకాలంలో ఎరువులు, విత్తనాలు, రెండు వేల ఆరు వందల మూడు వ్యవసాయ రైతు వేదికలు, ఇవన్నీ పెట్టడంతో పాటు వ్యవసాయ విస్తరణ, ఎందుకంటే వ్యవసాయ స్థిరీకరణ జరగాలంటే వ్యవసాయ విస్తరణ జరగాలి, అందుకే ఇవన్నీ కూడా తీసుకున్నాం అధ్యక్ష. అందులో భాగంగా వచ్చిందే రైతు బంధు అధ్యక్ష. మా కమిట్మెంట్ రైతుల విషయంలో చెప్పాలంటే మా కమిట్మెంట్ ఒకటే చెప్పొచ్చు అధ్యక్ష. మా మెడ మీద కత్తి పెట్టిండ్రు, వ్యవసాయ మోటార్లకు మీటర్లు పెడతారా పెట్టరా అని ఆనాడు మా మెడ మీద కత్తి పెడితే ముప్పై వేల కోట్ల రూపాయల అదనపు రుణాన్ని కూడా వదులుకున్నాం, ఆ రుణ పరిమితిని కూడా వదులుకున్నాం. కానీ పెట్టి పరిస్థితుల్లో పెట్టం, మోటార్లకు మీటర్లు పెట్టమని చెప్పిన కమిట్మెంట్ ఉన్న నాయకుడు కేసీఆర్ గారు అధ్యక్ష. మరి ఇప్పుడు వీరు పెడతారా పెట్టరా, పైనున్న వాళ్ళు చెప్పినట్టు వింటారా వినరా అని చెప్పి రైతులు కూడా చూస్తా ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఆనాటి పరిస్థితి అధ్యక్ష, రైతు బంధు గురించి ఒక మాటలో చెప్పాలి అంటే మళ్ళా మళ్ళా ఏంటి సార్
కేటీఆర్ గారు వన్ మినిట్, కేటీఆర్ గారు వన్ మినిట్.
సారీ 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 గౌరవ గౌరవ సభ్యులు గారు సార్ సార్ మీ ద్వారా కేటీఆర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను.
పేరు పేరు పెడుతున్నారు వాళ్ళేమో అడుగు అడుగు.
లాస్ట్ టెన్ ఇయర్స్ మీ రూల్లో ఒక ఎకరానికి ఎక్స్ట్రా ఇరిగేషన్ వాటర్ వచ్చింటే నల్గొండకు, అది బునియాద్ గాని కానీ, ధర్మారెడ్డి కాలువ, బ్రాహ్మణ వెల్లని కానీ, సొరంగం కానీ, గంధమల్ల కానీ, బస్వాపూర్ కానీ, ఏ ఒక్క ప్రాజెక్ట్ కాదు కదా. మూసి కాలువలు ఈ డ్రైనేజ్ నీళ్లకు వ్యవసాయాన్ని వాడుకుంటానికి కూడా వంద కోట్లు ఇయ్యలే. ఈ వేరే ఏమంటారు అధ్యక్ష, మిస్గైడ్ చేస్తున్నాను. నల్గొండ జిల్లాలో ఎక్కువ ధాన్యం పండింది. ఎట్లా పండింది అధ్యక్ష? ఆనాడు ఇందిరాగాంధీ జవహర్లాల్ నెహ్రూ పూర్తి చేసిన బ్రాహ్మణ జవా సాగర్ డ్యామ్తో eight lakh eight lakhs acres A M R P project N T Rama Rao మొదలు పెడితే ఆ తర్వాత డిస్ట్రిబ్యూట్ కెనాల్తో నాలుగు వందల కోట్లతో నేను రాజశేఖర రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు పూర్తి చేస్తే వచ్చిన పంట. ఈసారి మన పోయినసారి అధ్యక్ష క్రాప్ హాలిడే. ఎందుకు క్రాప్ హాలిడే? ఈయన జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి బిర్యానీ పెట్టి వీళ్ళ వీళ్ళ ఫ్రెండ్షిప్ వేరే. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అధ్యక్ష, అరే ఆగబా బాబు నీకు చెప్తా, మా బాధ చెప్తా నేను sir. Rayalaseema lift irrigation Pothireddypadu ఎనిమిది వేలు టీఎస్కే అయితే నలభై నాలుగు నలభై నాలుగు వేలు పెంచితేనే సొంత పార్టీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డితో కొట్లాడినా నేను. సొంత సొంత పార్టీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారితో కొట్లాడినా, పులిచింతలో మూడో పంటకి ఇస్తే కొట్లాడినా, నా సొరంగం ఇవ్వకుండా, నా బ్రాహ్మణ వేలు ఇవ్వకుండా నువ్వు ఎందుకు ఆ మూడో పంటకు నీళ్ళు ఇస్తున్నావు అని కొట్లాడినా. వీళ్ళు సార్ నల్గొండ జిల్లాల అంత బ్రహ్మాండంగా పంట పెరిగి నీళ్ళు ఇచ్చుంటే ఏకలింగం గెలుస్తారా సార్? అందరూ అరవై డెబ్బై వేల మెజార్టీతో గెలిచినాం. ఇలా ఓట్లు వేసేవారు కదా, మోసం చేసి నల్గొండని.
కంట్రోల్ ప్లీజ్.
ఇవాళ మా ముఖ్యమంత్రి గారు మూసిని క్లీన్ చేసి మమ్మల్ని బతుకునిద్దామంటే దానికి పడుతుంది సార్. మేము బతకాలని లేదు, ఇంత విషయం ఇచ్చి చంపండి నల్గొండని, నల్గొండ ప్రజలు చంపండి, బాగా బాగా పడుతుంది కలిసి రాండి సార్. ఒక్కసారి మా ఊర్లో వండుకోండి, బ్రాహ్మణ వెళ్ళా పక్కకు మూసిపోతుంది. ఏడుపు వస్తా వీళ్ళని చూస్తే ఈ అజ్ఞానులు ఎట్లా ఈ సభకు వస్తుండ్రు? ఒకసారి ప్రపంచ దేశాలంతా కూడా ఇంత ఖర్చు పెట్టైనా ఆరోగ్యాన్ని ముఖ్యం సార్. వ్యవసాయానికి ఒక నీళ్ళు ఇవ్వలే. మిషన్ మీద ఆరు వేల కోట్ల టెండర్ పెట్టి డ్రా చేసుకుండ్రు. ఇవన్నీ లెక్కలతో సహా నా దగ్గర ఉన్నాయి. కానీ ktr చెప్తాను తప్పు చేయకు, ఒక్క ఎకరా నీళ్ళు ఇవ్వలే. మా ప్రాజెక్టులే ఎన్టీ రామారావు పుణ్యమాని ఏఎంఆర్పి, రాజశేఖర్ డిస్ట్రిబ్యూషను, మా మా revanth reddy గారి పుణ్యాన రెండు నెలల్లో సొరంగం, బ్రాహ్మణ వెల్లుల, గంధమల్ల, బస్వాపూర్ పూర్తి చేసుకుంటాం. జిల్లా మొత్తం సస్యశ్యామలం చేసుకుంటాం. మీరు ఎన్ని అడ్డపడ్డా, బీజేపీ వాళ్ళు అడ్డం పడ్డా మూసీని క్లీన్ చేపించుకొని మేము బతికే కోరిక, మేము కూడా బతకాలి. అది చేస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా వాళ్ళకు కూడా జ్ఞానోదయం కలవాలని ఆ దేవుని ప్రార్థిస్తున్న అధ్యక్ష.
ktr గారు,
స్పీకర్ సార్, సబ్జెక్ట్ ఏంది, ఆయన ఏం మాట్లాడుతుండ్రు సార్?
సబ్జెక్ట్ ktr గారు దయచేసి లేదు మీరు పెడతాను.
మీరు మీరు మమ్మల్ని కంట్రోల్ చేస్తే కాదు సార్, ఆయన నియంత్రించాలి. మీరు పెట్టండి సార్, చర్చ పెట్టండి. నల్లగొండ ఇరిగేషన్ మీరు చర్చ ఒక రోజు పెట్టండి. మేము ఎన్ని ఎన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినప్పుడు హరీష్ రావు గారు చెప్పిండ్రు. రేపు చర్చ పెడితే సావధానంగా మొత్తం చెప్తాం. మంత్రి గారిని అడుగుతున్నాను నేను, రా మీరు మాతో రా, తుంగతుర్తికి పోదాం, సూర్యాపేట పోదాం, కోదాడ పోదాం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం లేనడన్నా అక్కడ నీళ్ళు వచ్చినాయా? రెండు లక్షల ఎకరాలకు అదనంగా కేసీఆర్ గారు కాళేశ్వరం నీళ్ళు ఇచ్చిన మాట వాస్తవమా కాదా? పోయి రుజువు చేస్తాం. ఎందుకు అధ్యక్ష అంత బేసిజం ఆయనకి? రెండో మాట అధ్యక్ష, రెండో మాట, నల్లగొండ జిల్లాలో అన్ని విలేజెస్ ఉంటాయి అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
నేను అడుగుతున్నా, మరి ఆనాడు ఎందుకు అధ్యక్ష వరి ధాన్యం ఉత్పత్తిలో నల్లగొండ జిల్లా మొత్తం దేశంలోనే నెంబర్ వన్ జిల్లా ఎందుకు కాలే అధ్యక్ష? అన్ని విలేజెస్ ఉంటే అధ్యక్ష. మంత్రి గారు దయచేసి మీ సబ్జెక్ట్ వచ్చినప్పుడు మాట్లాడు, మీరు వద్దన్నారా? మీరు ముఖ్యమంత్రి గారు నేను మాట్లాడకపోతే నేనేం చేస్తా నాకు అర్థం కాదు. అప్పుడప్పుడు నీ సబ్జెక్ట్ కూడా తీసుకోమని చెప్పు దయచేసి అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
నేను మాట్లాడుతుంది రైతు బంధు మీద అధ్యక్ష, వారిని కంట్రోల్ చేయండి అధ్యక్ష.
రైతు రైతు బంధు మీదే మాట్లాడండి ప్లీజ్.
ఏం పద్ధతి అధ్యక్ష? ఆ రోజు ఆ రోజు రుణగ్రస్తులైన రైతులకు రుణగ్రస్తులైన రైతులకు తెలంగాణ వచ్చినాడు రుణమాఫీ చేస్తామని చెప్పినాం అధ్యక్ష. చెప్పడమే కాకుండా రెండు దఫాలుగా ముప్పై వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసిన ఘనత కూడా కేసీఆర్ గారి ప్రభుత్వానికే దక్కుతుంది. ఈ మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, దాంతోపాటు మొత్తం దేశంలోనే రైతు రుణగ్రస్తుడు కాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే మొత్తం దేశంలోనే అతి పెద్ద నగదు బదిలీ పథకం రైతు బంధు ప్రవేశపెట్టిన వాళ్ళమే మా ప్రభుత్వం అధ్యక్ష, కేసీఆర్ గారి అధ్యక్ష. అధ్యక్ష, ఒక్క మాట చెప్పాలి అధ్యక్ష, ఈ రైతు బంధు మీద విపరీతమైన దుష్ప్రచారం చేసింది అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ. పెద్దవాళ్ళకే ఇస్తున్నారు, పెద్ద పెద్ద వాళ్ళకి ఇస్తున్నారు, భూస్వాములకు ఇస్తున్నారు అని మాట్లాడినారు అధ్యక్ష. అధ్యక్ష, ఈ రోజు మంత్రి గారు మీరు అధికారంలో ఉన్నారు, డేటా మీ దగ్గర ఉంది, మీ రెవెన్యూ మంత్రి గారి దగ్గర ఉంది, తీసుకోండి. నూటికి తొంభై ఎనిమిది శాతం మంది అధ్యక్ష, నూటికి తొంభై ఎనిమిది శాతం మంది బక్క చిక్కిన సన్నకారు రైతులు, చిన్న చిన్న రైతులే ఉన్నారు ఈ రైతు బంధు పథకం లబ్ధిదారులు. అందుకే చిన్న పెద్ద తేడా చూడలేదు. నేను ఇందాక మీరు రేవంత్ రెడ్డి గారు రాకముందు కూడా నేను చెప్పినా, మళ్ళీ చెప్తున్నా, మహబూబ్ నగర్ జిల్లాలో మహబూబ్ నగర్ జిల్లాలో ముప్పై నలభై ఎకరాలున్న రైతులు కూడా రైతు కూలీలుగా మారిన పరిస్థితి. అందుకే మేము పరిమితి పెట్టలేదు, అట్లాంటి ఆలోచన చేయలేదు, ఎగబెట్టాలన్న ఆలోచన చేయలేదు. వ్యవసాయ రంగం గాడిన పడేదాకా, వ్యవసాయం స్థిరీకరించబడేదాకా, వ్యవసాయం స్థిరీకరించబడేదాకా ఎన్ని కోటి ఆశలతోనైతే తెలంగాణ సాధించుకున్నారో తెలంగాణ రైతులు, వాళ్ళ కళ్ళల్లో వెలుగు నిండేదాకా ఖచ్చితంగా రైతుల మీద కోతలు పెట్టకుండా, రైతులకు పాబంది పెట్టకుండా మేము ఈ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నాం. భవిష్యత్తులో కూడా అట్లే అమలు చేయాలని చెప్పి మేము ఖచ్చితంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. తప్పకుండా అదే రకంగా చేయాలని కోరుతా ఉన్నాం. అధ్యక్ష, అశోక్ గులాటి, అరవింద్ సుబ్రహ్మణ్యం, రఘురామ్ రాజన్, అభిజిత్ బెనర్జీ లాంటి నోబెల్ గ్రహీతలు, అదేవిధంగా ఐక్యరాజ్య సమితి ఎఫ్ఏఓ వాళ్ళు కూడా, ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ మంత్రి గారు, వారు కూడా అభినందించిన పథకం రైతు బంధు. రైతును ఆదుకోవడానికి, వ్యవసాయాన్ని కాపాడుకోవడానికి ఈ తరహా పథకమే మేలని చెప్పి ఆ ఆర్థికవేత్తలు చెబితే పశ్చిమ బెంగాల్ మన నుంచి ఆదర్శంగా తీసుకున్నది కృషి బంధు పెట్టింది. ఒడిస్సా మన నుంచి ఆదర్శంగా తీసుకొని కాలియా పథకం పెట్టింది. ఆఖరికి బీజేపీ వాళ్ళు బయట చెప్పారు కానీ పిఎం కిసాన్ కూడా కాపీ కొట్టి పెట్టిన పథకమే అధ్యక్ష. రైతు బంధును కాపీ కొట్టి పిఎం కిసాన్ అని పెట్టుకున్నారు, కానీ అందులో కట్టింగులు పెట్టింది అధ్యక్ష. ఇప్పుడే మంత్రి గారు చెప్పారు అధ్యక్ష, పదకొండు సీజన్లు, పదకొండు కాలాల పాటు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతు ఖాతాల్లో జమ చేసిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. ఆకలి కేకల నేలను అన్నపూర్ణగా మార్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. రైతు విలువ పెరిగింది, రైతు భూముల విలువ పెరిగింది, సాగు సంబరమైంది. రైతు రంది మార్చిన గేమ్ చేంజర్ రైతు బంధు. అదేవిధంగా అధ్యక్ష, ఒక్క మాటలో చెప్పాలంటే ఏం జరిగింది అంటే రెండు వేల పద్నాలుగులో ఆనాడు కేవలం, ఇది నా లెక్క కాదు అధ్యక్ష, ఆర్బీఐ లెక్క, రెండు వేల పదమూడు పద్నాలుగులో ఆనాడు ముప్పై నాలుగు లక్షల ముప్పై వేల ఎకరాల్లో సాగైతుంటే ఆనాటి ప్రొడక్షన్ ఒక వంద ఆరు లక్షల ఎనభై ఆరు వేల టన్నులు. ఇది ఆర్బీఐ లెక్క అధ్యక్ష. అధ్యక్ష, అక్కడి నుంచి మేము దిగిపోయే నాటికి చూస్తే ముప్పై నాలుగు లక్షల ఎకరాల్లో సాగవుతున్న తెలంగాణ పంటలు అల్టిమేట్ గా యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షలకు చేర్చినాం అధ్యక్ష. అదే మాదిరిగా భారతదేశంలోనే అగ్రగామిగా పంజాబ్ను, హర్యానాను దాటి ధాన్యం ఉత్పత్తిలో నెంబర్ వన్ గా చేసిన ఘనత కూడా ఖచ్చితంగా కేసీఆర్ ప్రభుత్వానికి దక్కుతుంది అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, ఆహార పంటల ఉత్పత్తి డెబ్బై ఒక్క లక్షల టన్నుల నుంచి రెండు కోట్ల టన్నులకు పెరిగింది, నూట ఎనభై ఐదు శాతం అభివృద్ధి అధ్యక్ష. అధ్యక్ష, పంటల సాగు నాడు రెండు పంటలు కలిపి కోటి ముప్పై ఒక్క లక్షల ఎకరాలు, ఈ రోజు రెండు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల ఎకరాలకు చేరుకున్నదంటే పదేళ్ల కాలంలో ఇది పురోగతి కాదా? ఇది ప్రోగ్రెస్ కాదా? వ్యవసాయ విస్తీర్ణం జరగలేదా? వ్యవసాయ స్థిరీకరణ జరగలేదా? దీని వెనుక ఉన్న ప్రేరణ, దీని వెనుక ఉన్న బ్యాక్ బోన్ రైతు బంధు కాదా? అందుకే మేమంటున్నాం అధ్యక్ష, నీరు పల్ల మెరుగు నిజం దేవుడెరుగు అంటారు, కానీ సంకల్ప బలం ఉంటే పల్లానికి పోయే నీటిని కూడా పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం అధ్యక్ష. ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కాళేశ్వరం అధ్యక్ష. అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం తప్పకుండా చెప్పాలి అధ్యక్ష. అధ్యక్ష, కాళేశ్వరం అంటే తెలియనోళ్ళేమో మాట్లాడతారు అధ్యక్ష, తెలియనోళ్ళు మాట్లాడతారు అధ్యక్ష కాళేశ్వరం గురించి. కాళేశ్వరం అంటే ఒక బ్యారేజ్ కాదు. కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్ స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌజులు, రెండు వందల మూడు కిలోమీటర్ల సొరంగ మార్గం, పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్, తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెషర్ మెయిన్స్, నూట నలభై ఒక్క టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ, ఐదు వందల ముప్పై మీటర్లకు నీళ్లు ఎత్తిపోసే బృహత్ పథకం కాళేశ్వరం మల్టీపర్పస్ ప్రాజెక్ట్ కాళేశ్వరం. తెలియనోళ్ళు మాట్లాడతారు అధ్యక్ష, ఏదేదో మాట్లాడతారు, వాస్తవాలు ఇట్లా ఉన్నాయి అధ్యక్ష.
కేటీఆర్ గారు, కేటీఆర్ గారు, కేటీఆర్ గారు, కేటీఆర్ గారు ప్లీజ్, సబ్జెక్టు డివియేషన్ కాకుండా రైతు బంధు, రైతు భరోసా మీద సూచన సలహాలు మాత్రమే ఇవ్వండి.
అధ్యక్ష, నేను వారికి చెప్పేది వీటన్నిటి ఫలితంగా ఎక్కడ డివేట్ అయినా సార్, ఎక్కడ డివేట్ అయినా సార్, కాళేశ్వరం వల్ల సాగు విస్తీర్ణం పెరిగింది అంటున్నా, పెరగలేదంటే వాళ్ళని చెప్పమనండి, మేము వద్దంటామా సార్? అధ్యక్ష, అట్లా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం, అదేవిధంగా ఖమ్మం జిల్లాలో భక్త రామదాస్ పథకం, వ్యవసాయ శాఖ మంత్రి గారి కాన్స్టిట్యున్సీలో భక్త రామదాస్ సీతారామ ప్రాజెక్ట్, దశాబ్దాలు కరువుతో అల్లాడిన తెలంగాణను ఇవాళ మా పదేళ్ల పాలనలో సుభిక్ష తెలంగాణగా, పాడి పంటల తెలంగాణగా చేసింది ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వం అని బల్ల గుద్ది చెప్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, సాగునీటి పారకం రెండు వేల పద్నాలుగులో ఆనాడు అరవై రెండు లక్షల యాభై వేల ఎకరాలుంటే ఈ రోజు అధ్యక్ష కోటి అరవై లక్షల ఎకరాలకు చేరింది, నూట యాభై ఐదు శాతం పెరిగింది. అంటే ఇది విస్తీర్ణం కాదా? వ్యవసాయ విస్తీర్ణం కాదా? రైతు బంధు దీనికి వెనకాల వెన్నుదన్నుగా నిలబడలేదా? అదనంగా సుమారు కోటి ఎకరాలు సాగులోకి తెచ్చాము అంటే ఆ సాగు చేయని రైతులకు కూడా ఇచ్చిన ప్రోత్సాహకం వల్లనే, సాగు చేయని రైతులకు కూడా రైతు బంధు ఇవ్వడం వల్లనే వాళ్ళకు కూడా మీరు చెప్పిన లెక్క ప్రకారమే మంత్రి గారు, మీరు చెప్పిన లెక్క ప్రకారమే పంతొమ్మిది ఇరవైలో సాగైన విస్తీర్ణం ఒక ఒక కోటి నలభై ఒక్క లక్షల ఎకరాలు, అదే ఇరవై ఇరవై ఒకటికి రెండు కోట్ల నాలుగు లక్షల ఎకరాలకు పెరిగింది, ఇరవై ఒకటి ఇరవై రెండుకు రెండు కోట్ల పన్నెండు లక్షల ఎకరాలకు పెరిగింది, ఇరవై రెండు ఇరవై మూడుకు రెండు కోట్ల ఆరు లక్షలకు పెరిగింది, ఇరవై మూడు ఇరవై నాలుగుకు రెండు కోట్ల ఏడు లక్షలకు పెరిగిందంటే సాగు చేయని ఆయనకు కూడా ప్రోత్సాహకం ఇచ్చి చెయ్యి సాగు అంటే రైతుకు వెన్ను దండుగా నిలబడితేనే ఇది పెరిగింది తప్ప ఉత్తగానే మాటలతో పెరగలేదు అధ్యక్ష. అధ్యక్ష, బియ్యం ఉత్పత్తి తీసుకుంటే రైతులు, తెలంగాణ రైతులు మనందరం గర్వపడే విధంగా వారు కూడా వ్యవసాయం చేసినారు. రెండు వేల పదమూడు పద్నాలుగులో మొత్తం బియ్యం ఉత్పత్తి రాష్ట్రం నుంచి యాభై ఏడు లక్షల టన్నులు, అది ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి కోటి అరవై ఎనిమిది లక్షల టన్నులకు పెరిగింది అధ్యక్ష. మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పదమూడు పద్నాలుగు ఏపీ తెలంగాణ రెండు కలిపి కూడా ఎఫ్సిఐకి మొత్తం జోకిన ధాన్యం ఎనభై ఒక్క లక్షల టన్నుల అధ్యక్ష. కానీ దక్కడి నుంచి ఈ రెండు వేల ఇరవై ఒకటి వస్తే కేవలం ఆరేళ్లలోనే తొంభై ఐదు లక్షల టన్నులు ఒక్క తెలంగాణ రైతులు పండించిన ధాన్యమే ఎఫ్సిఐ కొనలేక చేతులెత్తేసే పరిస్థితి వచ్చిన మాట వాస్తవమా కాదా మా గౌరవ వ్యవసాయ మంత్రి గారు నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష. పదేళ్లలో మొత్తం పదేళ్లలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో రైతన్నల నుంచి మా ప్రభుత్వం కొనుగోలు చేసిన ధాన్యం విలువ లక్షా ముప్పై నాలుగు వేల కోట్లు అధ్యక్ష. ఒక లక్ష ముప్పై నాలుగు వేల కోట్లు అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆనాడు పద్నాలుగు పదిహేనులో మరి ఇరవై నాలుగు లక్షల టన్నులు మాత్రమే కొనుగోలు చేస్తే వారికేం సంబంధం సార్?
ఒక్క నిమిషం, వారు మాట్లాడి వారు మాట్లాడినాక మీకు ఇస్తాను, వారు మాట్లాడినాక ఇస్తాను.
వారికేం సంబంధం సార్? ఇదేం నా తర్వాత వారికి ఇవ్వండి. I'm not yielding sir, I'm not yielding sir, I'm not yielding sir. అధ్యక్ష రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో I'm not yielding sir, sir I'm not yielding, I'm not yielding sir.
Mahender Reddy గారు వారు మాట్లాడి
తర్వాత నా తర్వాత వారే మాట్లాడతారు. I'm not yielding, I'm not yielding sir. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఒక ధాన్యం మొత్తం కొనుగోలు కోటి ముప్పై లక్షల టన్నులకు పెరిగింది అధ్యక్ష.
అయిపోయి అయిపోయింది, వారు మాట్లాడినాక మీకు ఇస్తాను.
అధ్యక్ష కళ్ళం నిండా ధాన్యం వచ్చింది, కళ్ళ నిండా ధైర్యం వచ్చింది. ఎటు చూసినా తెలంగాణలో పచ్చని పొలాలు, పంట రాసులు కనబడతా ఉన్నాయి. పంజాబ్ను హర్యానాను తలదన్నే విధంగా దేశానికే ధాన్య భాండాగారంగా మార్చింది తెలంగాణను ఖచ్చితంగా కేసీఆర్ ప్రభుత్వమే. ఈ విషయంలో ఎవరికి కూడా అనుమానాలు అవసరం లేదు అధ్యక్ష. అధ్యక్ష ఈ రోజు ఒకనాడు వలసలు ఇక్కడి నుంచి పోయే వాళ్ళ అధ్యక్ష తెలంగాణ నుంచి రైతులు, కానీ ఇవాళ మన తెలంగాణకు వలసలు వస్తా ఉన్నారు అధ్యక్ష. ఉత్తరప్రదేశ్ నుంచి, జార్ఖండ్ నుంచి, ఒరిస్సా నుంచి, బీహార్ నుంచి పక్క రాష్ట్రాల కూలీలు మన రాష్ట్రానికి వస్తున్న మాట వాస్తవం కాదా అధ్యక్ష? పత్తి చేనులలో పత్తేరుతున్న మాట వాస్తవం కాదా? ఇవాళ వలసలు వాపసైనాయి, పల్లెలు కలకల్లాడుతున్నాయి. అదేవిధంగా పాత ఇల్లులు సదురుకున్నారు, కొత్త ఇల్లులు కట్టుకుంటా ఉన్నారు. ఇవన్నీ కూడా ఖచ్చితంగా తెలంగాణలో వ్యవసాయం పండుగగా మారిందని చెప్పడానికి ఒక సంకేతం అధ్యక్ష. ఒక్కొక్క ఊళ్ళే బొడ్రాయి పండుగ చేస్తే లక్షలు ఖర్చు పెట్టి చేస్తా ఉన్నారు అధ్యక్ష. ఎందుకంటే వ్యవసాయం బాగైంది, సాగు బాగైంది, రైతు బాగైంది. మేము ఢిల్లీకి పోయినాం అధ్యక్ష, కేంద్ర మంత్రి గారిని అడిగినాం, కొన అంటున్నారు ఎందుకు కొనరు బియ్యం అని. ఆయన అన్నాడు, ఇంత ఎట్లా పెరుగుతుందయా, ఏం చమత్కారం చేసిండు అన్నాడు అధ్యక్ష. చమత్కారం కాదు అధ్యక్ష, బృహత్ కార్యం చేసినాం కాబట్టే బ్రహ్మాండంగా అల్టిమేట్ గా ధాన్యం కొనుగోలు పెరిగినాయి, రైతు ఆత్మహత్యలు తగ్గినాయి. ఆనాడు రెండు వేల పద్నాలుగులో పదమూడు వందల నలభై ఏడు ఆత్మహత్యలుంటే ఈ రోజు రెండు వందల పదిహేనుకు తగ్గినాయి అధ్యక్ష.
మళ్ళీ డివియేట్ అవుతుంది, డివియేట్ డివియేట్ అవుతుంది.
ఇవన్నీ కూడా వాస్తవాలు అధ్యక్ష.
వాళ్ళు మాట్లాడితే మీరు మాట్లాడారు.
రైతు పచ్చబడితే కొందరికి